Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు మనం అయితే బండి టైర్లు అయితే మార్చడానికి వచ్చాము. బీహార్ బీహార్ బ్రదర్స్ అయితే ఇద్దరు ఉన్నారు. వాళ్ళైతే జాకీలు అయితే లేపుతున్నారు. లేపడం వల్ల వాళ్ళకి ఎంత హైట్లో కావాలో వాళ్ళకైతే చూసుకుంటున్నారు. చూసుకున్న తర్వాత మనకైతే జాకీ రెడీ అయితే కింద అయితే దూరాలు కాబట్టి చూసుకుంటున్నారు. తర్వాత ఎయిర్ ఎయిర్ మిషన్ అయితే తీసుకున్నారు. ఎయిర్ మిషన్ బట్టి టైర్లు అయితే ఉప్పదీశారు. ఉప్పదీసిన వెంటనే అయితే అన్ని లాగులు అయితే తీస్తున్నారు. తీసిన వెంటనే అయితే గాలి అయితే ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేసినప్పుడు గాలి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో నేనైతే ఎయిర్ ఫిల్టర్ అయితే పీక్కొచ్చాను. నా ఎయిర్ ఫిల్టర్లోనే ఉన్న దుమ్ము మొత్తం పట్టేశాను. ఎందుకంటే ఎయిర్ ఫిల్టర్ పట్టించుకోవడం, ఎందుకంటే పీకుడు మైలేజ్ తగ్గిపోతుంది కాబట్టి ఖచ్చితంగా అయితే మనం అయితే ఎయిర్ ఫిల్టర్ని ఖచ్చితంగా అయితే క్లీన్ చేసుకోవాలి. మన ఎయిర్ ఫిల్టర్ అయితే బిగించేసాను. ట్యూబ్లో ఉన్న చూపులు మొత్తం తీసేశారు. దాంట్లో ఉన్న రజన మొత్తం తుడిచేసి పౌడర్ అయితే కొత్తగా వేస్తున్నారు. వేసిన వెంటనే టూ టైర్లు కూడా తిప్పేస్తున్నారు. తిప్పేసిన తర్వాత ప్రతి పదివేల కిలోమీటర్లకు ఒకసారి అయితే ట్యూబ్లో టైర్లు అయితే మార్చుకోవాలి. టైర్లు అయితే తప్పు అయితే తరగకుండా చూసుకోవాలి. గాలి పంపు అయితే ఆగిపోయింది, నాజల్ పైపు పాడైపోయింది కాబట్టి కొత్త నాజల్ పైపు అయితే తీసుకొచ్చి వేసాము. వేయడం వల్ల అయితే మనకైతే గాలి అయితే పట్టారు. టై ప్రతి టైర్కి నూట యాభై ఉండాలి. మనం రన్నింగ్లో టై గాలి తగ్గినట్లయితే టైర్ అయితే పగిలిపోతుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. టైర్లు అయితే బిగించారు. వీడియో వచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.